RCM.
JR sir. నా పేరు వచ్చేసి జోడు ప్రభాకర్ సార్. మా విలేజ్ పస్రా సార్, గొంద్రిపేట మండల్, డిస్టిక్ వరంగల్. మేము 2008 నుండి ఇప్పటి వరకు హెల్త్ గార్డ్ ఆయిల్ వాడుతున్నాం సార్. న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ మా ఇంట్లో ఉమెన్ ప్రొడక్ట్ ప్రతి ఒక్కటి ఏదైనా కూడా న్యూట్రిషన్ వాడుతున్నాం. హెల్త్ పరంగా మాకు బాగానే ఉంది. ఇంకా మా డౌన్ లైన్ అంటే మా లైఫ్ లైన్కి వచ్చేసి చాలా మందితో మేము వాడిపిస్తున్నాం. వాళ్ళు కూడా కంటిన్యూగా న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ వాడుతున్నారు. హెల్త్ గార్డ్ ఆయిల్ అయితే కంపల్సరీ. చాలా వరకు దాంతో ఎంత బెనిఫిట్ ఉందన్నది చాలా మందికి అందరికీ తెలుసు మన వాళ్ళకు. అంతే సార్.
అయితే మీరు RCM health gourd oil 2008 నుంచి వాడుతున్నారు.
Thank you sir.
మరి మధ్యలో ఎప్పుడు ఆర్సీఎం హెల్త్ గార్డ్ ఆయిల్ మానేయాలి, వేరే ఆయిల్ వాడాలని అనిపించలేదా?
లేదు సార్, అంటే వేరే ఆయిల్ అనేది మాకు కష్టం సార్. అప్పటి నుండి పచ్చళ్ళైనా పిక్స్ అయినా ఏవైనా కూడా ఇంట్లో ఏం చేసుకున్నా కూడా ఇవే వాడాలని ఉండదు, కానీ వేరే ఆయిల్ వాడాలనేది ఎప్పుడైతే రాలేదు సార్ థాట్.
ఎందుకంటే రేట్ ఎక్కువ
ఎందుకంటే దీనికి అలవాటు పడిపోయినాం సార్.
అంటే బయట మంచి మంచి బ్రాండ్లు ఉంటాయి. ఆ బ్రాండ్లు రేట్లు కూడా బయట మార్కెట్ కంటే కొంచెం రేట్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కదా మనకి.
రేటుతో సంబంధం లేదు సార్ మనకు.
అంటే మీరు 2008 నుంచి ఆర్సీఎం హెల్త్ గార్డ్ ఆయిల్ వాడుతున్నారు.
మన హెల్త్.
మరి మీ రిలేటివ్స్కు మీ ఫ్రెండ్స్కు ఆయిల్ వాడమని చెప్తే ఏదో కారణం చేత రిజెక్ట్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఉంటారు సార్. అంటే చాలా మంది అయితే ప్రైజ్ విషయం చూస్తారు సార్. ప్రైజ్ బయట చూసుకున్నది చాలా ఆఫర్లు వస్తున్నాయి కదా, క్యాష్ బ్యాక్ వస్తున్నాయి కదా అని చెప్తారు. కానీ నేను ఎక్కువ శాతం నేను ప్రమోట్ చేసేది హెల్త్ విషయంలో ప్రమోట్ చేసేది సార్.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో దాదాపుగా హాస్పిటల్కి అయితే వెళ్ళాం సార్ మేము, మా పిల్లలైనా మేమైనా హాస్పిటల్కు దాదాపుగా చాలా మంది నా ఫ్రెండ్స్ ఎంతో మంది వెళ్ళి కాల్ చేస్తూ ఉంటారు.
ఓకే.
నేను డబ్బుల విషయంలో కాకుండా హెల్త్ విషయంలో నేను చెప్తా ఉన్నా, ఇప్పటికైనా చేంజ్ కానని చెప్తా సార్ నేను.
అంటే 2008 నుంచి మీరు ఆర్సీఎం హెల్త్ కార్డ్ ఆయిల్ వాడుతున్నారు కాబట్టి మీరు మీ ఫ్యామిలీ ఎవరు కూడా హాస్పిటల్ వెళ్లకుండా ఉన్నారు. ఎవరైతే మీ friends relatives RCM health guard oil వాడండి అని చెప్తే రకరకాల కారణాలు చెప్పిన వాళ్ళంతా హాస్పిటల్కి పోయి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు, అంతే కదా?
అంతే sir. ఖర్చు పెట్టుకుంటున్నాడు సార్, ఖర్చు పెట్టుకున్నాం. ఒక మాకు అటాక్ చేసింది ఒక కోవిడ్-19 సార్. దానికి కూడా మేము మనకు పంచతులసి అవి వాడినాం.
ఓకే.
మనకు బెనిఫిట్స్ ఉన్నాయి సార్ అందులో కూడా.
అంటే
హెల్త్ గార్డ్ ఆయిల్ వలన.
కరోనా వచ్చినప్పుడు కూడా భయం లేకుండా జీవించిండ్రు అన్నట్టు.
అవును సార్. అంటే ఆర్సిఎం ప్రోడక్ట్ చాలా వరకు మమ్మల్ని ముందుకు నడిపించాయి సార్ అప్పుడు.
అంటే ఆరోగ్యపరంగా బాగుంది కాబట్టి మీరు ఇంకా ఆర్సీఎంని వదిలి ఎక్కడికి వెళ్ళేటట్టు లేదనండి పరిస్థితి.
వెళ్ళాం sir.
Okay, right. Okay, తప్పకుండా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాడట్లేదని బాధపడద్దు.
Okay sir, thank you sir.
కొత్త కొత్త వాళ్ళని పరిచయం చేసుకొని వాళ్ళకు ఆర్సీఎం ప్రొడక్ట్స్ని ఇవ్వడానికి ట్రై చేయండి. ప్రజల ఆరోగ్యం, వాళ్ళకు ఆదాయం ఇప్పించేది ఒక సరైన మార్గం.
Okay sir, thank you sir.
అంటే మీరు స్వార్థపరులుగా మారద్దు. నేను వాడుతున్నాను, నాకు ఆరోగ్యం, నా ఫ్యామిలీకి ఆరోగ్యం అని ఊరుకోవద్దు. కొంచెం కష్టపడి ప్రజలందరికీ తెలియజేయడానికి కోసం ట్రై చేయాలి. ఒక యుద్ధంలాగా పనిచేయాలి.
Okay sir.
అవసరమైతే ఒక రోజు టైం తీసుకొని ఒక్కొక్క పల్లెటూరుకు వెళ్ళి అక్కడ పోయి ప్రచారం చేసి ప్రొడక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే అలా వాడడం ద్వారా వాళ్ళ జీవితంలో వాళ్ళకు వచ్చే రకరకాల అనారోగ్య ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడిన వాళ్ళు అవుతారు మీరు. ఈ యొక్క.